హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సింపుల్గా ఈజీగా ఉండే మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి ఎక్కువ పదార్థాలు ఏం అవసరం లేదండి. మజ్జిగ, ఉల్లిపాయలు ఉంటే చాలు. ముందుగా బాణలి పెట్టుకొని స్టవ్ పైన 2 స్పూన్ల నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. అవి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేయాలి. నిలువుగా కోసుకోవాలి, అడ్డంగా కోసుకోవద్దండి. నిలువుగా కోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న ఉల్లిపాయ నిలువుగా కోసుకొని ముక్కలుగా చేసుకొని బాండ్లీలో వేయించాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేస్తున్నాను. కరివేపాకు వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి. ఎందుకంటే ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి, అందుకు. మాడిపోకుండా బాగా కలుపుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉప్పు, మిక్సీ వేసిన కారం. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు, ఉప్పు స్టోర్ చేసి పెట్టుకుంటాను. మిక్సీకి వేసి ఒక డబ్బాలో పెట్టుకుంటాను. అది ఇలా వాడుకుంటాను, టైం వేస్ట్ అవ్వకుండా. ఒక స్పూన్ పచ్చిమిరపకాయలు, ఉప్పు, మిక్సీ వేసిన కారం వేసి అందులోనే పసుపు వేసి బాగా కలపాలి. అది పక్కన ఉంచుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు కావాలి. పెరుగు తీసుకొని మీకు ఎంత కావాలో అంత పెరుగు తీసుకోండి. ఉంటలు లేకోకుండా, గడ్డలు లేకోకుండా బాగా కలపాలి. కలిపిన తర్వాత పుట్నాల పప్పు మిక్సీ వేసి పొడి చేసుకోండి. ఆ పొడి 2 స్పూన్లు వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ మారిపోతుంది. 2 స్పూన్లు వేసుకుంటే చాలు. ఓన్లీ పుట్నాల పప్పు మాత్రమే మిక్సీలో వేసి మెత్తగా పొడి చేయాలి. ఆ పొడిని 2 స్పూన్లు మనం తీసుకున్న పెరుగులో వేసి బాగా కలపాలి, ఉంటలు లేకుండా కలపాలి. చూడండి, నేను కలుపుతున్నాను. అలా స్పూన్తో బాగా కలపాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఈజీగా కూడా చేయవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. నాకు ఇక్కడ కొంచెం చిక్కగా అయిందని నేను కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను పెరుగులోకి. నీళ్ళు పోసుకొని బాగా కలపాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇందాక మనం పోపు వేసుకున్నాం కదా ఉల్లిపాయవి, దానిలో వేసేస్తే ఈ పెరుగు సరిపోతుంది. దానిలో వేసి బాగా కలపండి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ఆయిల్ అంతా బాణలీలో ఉంటుంది. మనం పెరుగు వేస్తే పెరుగు ఆయిల్ అంతా బాగా కలిసిపోయి టేస్ట్ బాగా వస్తుంది. అందుకని చూడండి, బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. గిన్నెలోకి సర్వ్ చేసేసాను నేను. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోయిందో లేదో చూసుకోండి, టేస్ట్ చూసుకోండి.
అంతే అండి, ఈజీ అండ్ సింపుల్ మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకుంటాము లాస్ట్లో. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి, నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అయిందనిపించింది, అందుకే కొద్దిగా ఉప్పు వేశాను. ఉప్పు వేసి కొత్తిమీర వేసి బాగా కలిపాను. అంతే అండి, easy and tasty simple simple recipe మజ్జిగ చారు రెడీ. అన్నంలో చాలా బాగుంటుంది, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీగా ఉంది కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చేయండి. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.